గత ప్రభుత్వంలో వైసీపీ నేతల మాటలు విని మోసపోయాం, మళ్లీ మాకు ఉద్యోగాలు ఇప్పించండి అంటూ రాజీనామా చేసిన వాలంటీర్లు మచిలీపట్నం మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. ఈ మేరకు రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ కమిషనర్ బాపిరాజుకు వినతి పత్రం అందజేశారు. వాలంటీర్ల నుండి అందిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి అందించి ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
మేము చేసేసాం. మాకు ముందే ఇన్ఫర్మేషన్ రాలేదు. అది ఆ ఇన్ఫర్మేషన్ చెప్పక ముందే మా కార్పొరేటర్లు మాతో రాజీనామా చేయించేసారు. ప్రభుత్వాలు ఏదో వస్తుందనేది తెలియదు కదండి. మేము ముందు నుంచే ఒక లెటర్ సచివాలయంలో రాసి అట్టి పెట్టాం. మళ్ళీ మాతో మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ చేయించి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఇప్పించారు.
నేను రాజీనామా చేశానని చెప్పేసి అందరూ అన్నారు. నేను రాజీనామా అయితే చేయలేదండి. విజయవాడ మా పెద్దమ్మ గారు చనిపోతే ఆ రోజున నేను అటు వెళ్ళాల్సి వచ్చింది. అయినా సరే ఆ రోజున నాకు తెలియకుండా నా యొక్క ఇది రాజీనామా లెటర్ అనేది సార్కి కమిషనర్కి ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను అడిగిన తర్వాత నాకు నేను లేను కదా, నాది ఎట్టా ఇచ్చారని అడిగితే, లేదు అందరితో పాటు మీది ఇచ్చేసాను అని చెప్పేసి అన్నారు. సరేలే ఎందుకు వచ్చింది మళ్ళీ గొడవ చేస్తాం మళ్ళీ ఏమైనా చేస్తారని చెప్పే భయంతో నేను ఇప్పుడు దాకా ఏం మాట్లాడలేదండి.
ఈ రాజీనామా పత్రాన్ని ఇక్కడ ఎవరు ఇచ్చారు?
అది తెలియదండి.
ఎవరిని అడిగారు?
మామూలుగా అందరినీ అడిగితే నా రాజీనామా కూడా యాక్సెప్ట్ అయిపోయిందని చెప్పేసి అడ్మిన్ గారు కూడా అన్నారు.